B nine news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం కమ్మారెడ్డిపల్లి గ్రామంలో ఉచిత వైద్య శిబిరాన్ని కూచుకుళ్ళ దామోదర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దని అన్నారు. సీజన్లో వాతావరణ మార్పుల వలన వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని అన్నారు. హైదరాబాద్ మలక్పేట యశోద హాస్పిటల్ మరియు తూడుకుర్తి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ డాక్టర్లు, సిబ్బంది సేవలను కొనియాడారు. ఇక ఈ ప్రాంతాల్లోని మరిన్ని వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని వారికి సూచించారు. నాలుగు వందల మందికి పైగా యువకులు ఈ శిబిరంలో వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలోని వివేకానంద వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు జీవి రామకృష్ణ, లయన్స్ క్లబ్ అధ్యక్షులు జయకుమార్, వివిధ ఫౌండేషన్ల అధ్యక్షులు పాల్గొన్నారు.
నువ్వు కూడా పట్టుకొస్తున్నావా?
బాగున్నారా సార్? ఎమ్మెల్సీ గారు దామోదర్ సార్ టెక్నీషియన్ కూర్చోండి సార్. టెక్నీషియన్
మీరు కూడా మీరు అపోలోకేనా?
సార్ ఫోటో
ఇంకా తూర్పుతేనా?
డాక్టర్
ఇక్కడ డాక్టర్ ఎక్కడ ఉన్నారా?
లేదని చెప్పు, నాకు ఫోన్ లేదని చెప్పు.